హీరో తరుణ్ నటించిన నువ్వే కావాలి మూవీ. ఈ మూవీ రిలీజ్ అయ్యి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నిండినా ఇప్పటికీ టీవీలో వస్తుందంటే ప్రేక్షకాదరణ అలాగే ఉంది. ప్రస్తుతం తరుణ్ గారు సినీ ఇండస్ట్రీకి దూరమైన మరో ఇరవై ఐదు సంవత్సరాలు సినీ ఇండస్ట్రీకి రాకపోయినప్పటికీ ఈ మూవీ ఒకటి చాలు ఆయన కెరియర్లో లవర్ బాయ్గా ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర అయితే వేసుకున్నారు. అలాంటి ఘన విజయం సాధించిన ఈ మూవీలో నటీమణులు అప్పుడు ఇప్పుడు ఏజ్ ఎంతో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోసుకుందుకు.